Hi students, this is Bhaskar. చూశారు కదా thumbnail, TET exam ఎలా రాస్తాను అని భయంగా ఉందా? ఈ ఒక్క పని చేస్తే టెట్లో మీరే టాపర్. ఎస్, కానీ ఈ ఒక్క పని చేయడానికి మీరు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అవేంటంటే, చాలామందికి ఎగ్జామ్ అంటే టెన్షన్ ఉంటుంది, ఎగ్జామ్ అంటే భయం ఉంటుంది, ఎగ్జామ్ అంటే కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి ఈ భయము, టెన్షను, కన్ఫ్యూజన్లో మీకు వచ్చింది మొత్తం మర్చిపోతారు. కాబట్టి ముందుగా మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇక్కడి నుంచి మీ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి చాలామందికి ఎందుకు ఈ భయం అంటే వాళ్ళ మీద వాళ్ళకే డౌట్, వాళ్ళ మీద వాళ్ళకే అనుమానం. కాబట్టి అది పెద్ద అవమానంలా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఆ విధంగా చేయొద్దు. మీరు ఇప్పటివరకు చాలా కష్టపడ్డారు. కష్టపడి ఇంతగా మంచిగా చదివి దాన్ని ఎగ్జిక్యూట్ చేసే టైంలో దాన్ని మీరు ఈ టైంలో మీరు టెన్షన్ పడడం, ఇలాగ కన్ఫ్యూజ్గా ఉండడం, లేదంటే ఏదో భయం అనే ఫీలింగ్లో మీరు ఉన్నారంటే ఖచ్చితంగా మర్చిపోతారండి. మీరు చాలా పీస్ఫుల్గా వెళ్ళండి. ఏదో అనకూడదు కానీ ఒక మూవీకి వెళ్ళినట్టు, లేదంటే ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్తాం చూసారా, ఎలా అయితే రెడీ అయితే మంచిగా పీస్ఫుల్గా వెళ్తాం చూసారా, ఆ విధంగానే ఎగ్జామ్కి వెళ్ళండి. ఓకేనా? TET exam చాలా ఈజీగా ఉంటుంది. ఇది టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, మిమ్మల్ని టెస్ట్ చేయడానికి పెట్టే ఎగ్జామ్, ఎంట్రన్స్ ఎగ్జామ్ అన్నట్టుగా. ఓకేనా? DSC అంత టఫ్గా అయితే ఉండదు. పేపర్ చూడగానే మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఓకేనా? ఇదే మైండ్లో పెట్టుకుని వెళ్ళండి. మీకు ఏదైనా ఎగ్జామ్ రాసే ముందు మీకు ధ్యానం చేసే అలవాటు ఉంటే సెంటర్కి వెళ్ళిన తర్వాత ధ్యానం చేయండి. ఓకేనా? సో ఈ ఈ విధంగా మీరు పాటించండి. ఇంకా ఎగ్జామ్ పేపర్ విషయానికి వస్తే చాలామందికి సైకాలజీ అంటే భయం, మ్యాథ్స్ అంటే భయం, ఒకరికి ఇంగ్లీష్ అంటే భయం, ఒకరికి మెథడ్స్ అంటే అసలు భయం. కాబట్టి ఈ భయం ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్స్ అన్నీ కూడా లాస్ట్లో అటెంప్ట్ చేయడానికి చూడండి. ఓకేనా? ఫస్ట్ అయితే అటెంప్ట్ చేయొద్దు. మీకు బాగా ఏదైతే ఇష్టమో, తెలుగు బాగా ఇష్టం సార్ నాకు, లేదా నేను ఇంగ్లీష్ మీడియం సార్ నాకు ఇంగ్లీష్ అంటే బాగా ఇష్టం అయితే మీరు ప్రజెంట్ మీకు ఏదైతే ఇష్టమో వరుసగా ఇంగ్లీష్ తర్వాత నాకు మ్యాథ్స్ అంటే బాగా ఇష్టం, మ్యాథ్స్ తర్వాత నాకు సైకాలజీ అంటే బాగా ఇష్టం. సో ఈ విధంగా మీరు ఏదైతే ఇష్టమో ఆ సబ్జెక్టులు మాత్రం మీరు టచ్ చేస్తే మీకు మైండ్ రిలాక్స్గా ఉంటుంది. మీకు మీరే మోటివేషన్ అయిపోయి అబ్బా పేపర్ భలే సింపుల్గా ఉందని ఒక ఆనందంలో, ఒక మైండ్ సెట్లో మీరు ఎగ్జామ్ రాయడానికి చాలా అవకాశం ఉంది. ఎక్కువ మార్క్స్ రావడానికి కూడా ఈ యొక్క సూత్రమే మీకు డిపెండ్ అయి ఉంటుంది, ఈ సూత్రం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంకా అసలైన సీక్రెట్, సక్సెస్ సీక్రెట్ ఏంటంటే ఎక్కువ మార్క్స్ రావడానికి వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ బిట్స్ మీరు అటెంప్ట్ చేయాలంటే, టైం సరిపోవాలంటే, ఏదైనా మీరు ఒక బిట్ క్వశ్చన్ ఆన్సర్ చేసే ముందు క్వశ్చన్కి ఆ బిట్ వల్ల ఇంకొక రెండు మూడు బిట్లు టై పెట్టడానికి టైం వేస్ట్ అయిపోతుంది అని మీకు ముందే అనిపిస్తే ఆ బిట్ను వదిలేయండి, లాస్ట్లో చూడండి. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మ్యాథ్స్లో పెద్ద తోపు సార్ అనకూడదు నేను చెప్తున్నా మన భాషలో, నేను మ్యాథ్స్లో పెద్ద యుద్ధ వీరుని సార్, నేను మ్యాథ్స్ని దున్నేస్తా, ఈ విధంగా మీరు వెళ్ళిపోయి మ్యాథ్స్ మీరు పట్టుకుంటే నో ప్రాబ్లం, కానీ అందులో సూక్ష్మీకరించండి, square root of square root of square root of అని ఈ టైప్ ఇస్తాడు. అది కావాలని మీరు ఎగ్జామ్ మీరు మీకు ఆన్సర్ సింపుల్గానే వస్తుంది, బట్ అది చేయడానికి త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ పడుతుంది. అంటే బిట్టుకు వచ్చి వన్ మినిట్ అంటే మీకు మూడు నాలుగు బిట్లు పోయినట్టే. మీకు వచ్చింది, మీరు ఎంత కష్టపడ్డారు, ఎంత పెద్ద సక్సెస్ అయిపోయారు, ఆ బిట్టు నేను ఆన్సర్ చేసేసానంటే మీకు మార్క్స్ ఎన్ని వస్తుంది? ఆ బిట్టుకు ఒక్క మార్కే కదా. మీరు మూడు నిమిషాలు ఆ బిట్ కోసం కష్టపడ్డారని చెప్పి మూడు మార్కులు ఇవ్వడు కదా. అందుకని కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక బిట్టు ఆన్సర్ పెట్టే ముందు ఆ బిట్టు వల్ల ఇంకొక మూడు బిట్లు డిస్టర్బ్ అవుతున్నాయి అనుకుంటే ఆ బిట్టుని లాస్ట్ వరకు వదిలేయండి. లాస్ట్లో అప్పటికే ఆ బిట్టు ఆన్సర్ రాకపోతే ఏదో ఒక బిట్టు పెట్టండి, ఏదో ఒకటి ఆన్సర్ చేయండి. వన్ ఫిఫ్టీ బిట్స్ పెట్టడానికి మ్యాక్సిమం మీరు ఏ బిట్టు కూడా వదలొద్దు. మనకు నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి అదొక పెద్ద వరం. నాకు లాస్ట్లో టైం సరిపోలేదు సార్, ఇరవై బిట్లు వదిలేసాను ఆన్సర్ చేయకుండా అంటే ఇటువంటి మాత్రం క్వశ్చన్స్ మాత్రం నాకు, ఇటువంటి రిప్లైలు మాత్రం నాకు వినపడకూడదు. ఓకేనా? ఖచ్చితంగా మీరు టైం చూసుకుంటూ ఉండాలి. పైన మీకు టైం కూడా డిస్ప్లే అవుతుంది కాబట్టి టైం చూసుకుంటూ మీకు నచ్చిన సబ్జెక్ట్ ముందు చూజ్ చేసుకొని దాన్ని రాసుకుంటూ తర్వాత హార్డ్ టాపిక్స్ ఏదైతే ఉన్న సబ్జెక్ట్స్ ఏదైతే ఉందో లాస్ట్లో అది మీరు రాసినా రాయకపోయినా మార్క్స్ అవే కాబట్టి ముందు వచ్చినవి మాత్రం బాగా రాయండి. ప్రతి బిట్టు అటెంప్ట్ చేయడానికి ట్రై చేయండి. వన్ ఫిఫ్టీ బిట్స్ ఖచ్చితంగా మీరు అటెంప్ట్ చేయాల్సిందే. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీకు అందరికంటే ఎక్కువ మార్క్స్ రావడానికి అవకాశం ఉంది. ఓకే, ఇంకో విషయం ఏంటంటే మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, నా ఈ బుక్స్ ఎవరైతే ప్రిపేర్ అయ్యారో వాళ్ళకైతే అసలు తిరిగి ఉండదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా భయపడొద్దు, టెన్షన్ పడొద్దు. మీరు మంచి మెటీరియల్ చూజ్ చేసుకున్నారు, అందులోంచే మ్యాక్సిమం బిట్స్ వస్తాయి. కాబట్టి మీరు ఎవరు కూడా టెన్షన్ తీసుకోవద్దు. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే ఈసారి డోర్ డెలివరీ ఆప్షన్ కూడా నేను మీకు అందుబాటులో తీసుకొచ్చాను. ఇది టెట్, టీఆర్టీ, dsc ఏ దేనికైనా సరే ఇవి పనికొస్తాయి. కానీ మరలా మనకి టెక్స్ట్ బుక్స్ మారేంత వరకు అంటే టెన్ ఇయర్స్ వరకు మరి మీరు ఈ బుక్స్ అనేవి సరిపోతాయి. ఈ బుక్స్లో ఈ ఈ టెన్ ఇయర్స్ లోపల ఎన్ని డిఎస్సీలు పడినా ఎన్ని టెట్లు పడినా సరే ఈ మెటీరియల్ మీకు సరిపోతుంది. టెట్కైనా డిఎస్సికైనా టెట్ కమ్ టీఆర్టీకైనా. ఓకేనండి. కంటెంట్ పరంగా మనం కింగ్ అని నేను చెప్పలేను, కానీ మీరు రాసిన తర్వాత మీరే అంటారు ప్రతి బిట్ ఇందులోంచి వచ్చిందని. నా ఆ ఒక్క సాటిస్ఫాక్షన్ చాలు నాకు. Okay, thank you, all the best.